నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలు, విజ్ఞాన ప్రపంచంలో సామాన్యుడికి చేరని విజ్ఞాన వీచికలకు వేదిక ఈ మిస్టరీస్ హిస్టరీస్. మనిషి నాగరికత ఎన్నో దశలు దాటొచ్చింది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ప్రస్తుతం కలియుగం. ఇవి కాక మనిషి ఐదో యుగానికి నాంది పలుకుతున్నాడు. మానవ చరిత్రను పరిశీలిస్తే రాతి యుగం నుంచి లోహయుగం, ఆ తర్వాత పరిశ్రమల యుగం, ఆ తర్వాత డిజిటల్ యుగం. కానీ ఇప్పుడు మనం ఒక క్వాంటమ్ బయోటెక్ ఎరా అంచున నిలబడి ఉన్నాం. మానవ మేధస్సు విశ్వం అంచులు దాటిపోనుంది. ఈ యుగం కేవలం సాంకేతికత మార్పు మాత్రమే కాదు, ఇది మనిషి తత్వాన్ని, మనిషి జీవన అర్థాన్ని మార్చబోతుంది. వ్యాధులు మనపై దాడి చేయని రోజులొస్తాయి. వయస్సు కేవలం ఒక సంఖ్యగా మిగిలిపోతుంది. ప్రతి మనిషి తన జన్యువులను అర్థం చేసుకుని తన శరీరాన్ని తానే తీర్చిదిద్దుకుంటాడు. అంతరిక్షానికి రాకెట్లు ఎయిర్ బస్సుల్లా తిరుగుతాయి. కొత్త గ్రహాల్లో జీవించగల శక్తి మనకొస్తుంది. భూమిపై ఆకలి, శక్తి సమస్యలు అంతమవుతాయి. కానీ ఈ శక్తితో పాటు ఒక పెద్ద బాధ్యత కూడా ఉంది. శాస్త్రం మనకు దేవుడిలాంటి శక్తినిస్తుంది. అయితే దాన్ని ఎలా వాడాలో నిర్ణయించేది మనిషి విలువలు. మనిషి శాంతి కోసం వాడుకుంటాడా లేక విధ్వంసం కోసం వాడుకుంటాడా? నేటి మిస్టరీస్ హిస్టరీస్లో చూద్దాం.
మనిషి చరిత్రలో ఎన్నో విప్లవాలు జరిగాయి. కానీ భవిష్యత్తులో రాబోయేది అంతకు మించి అన్నట్లుంటుంది. క్వాంటమ్ మెకానిక్స్, Biotechnology ఈ రెండు శాస్త్రాలు మన నాగరికతను ఊహించలేని శిఖరాలకు చేరుస్తాయి. అదే క్వాంటం ప్రపంచం. అక్కడ సమయం, స్థలం, లాజిక్ అన్నీ మనకు తెలిసినట్టే ఉండవు. రాబోయే క్వాంటం కంప్యూటర్లు లక్షల ఏళ్ల లెక్కలను క్షణాల్లో పూర్తి చేస్తాయి. Quantum Communication హ్యాక్ చేయలేని భద్రతనిస్తుంది. క్వాంటం సెన్సర్లు భూమి అడుగున దాగి ఉన్న రహస్యాల నుండి మానవ మెదడు లోతుల్లోని సంకేతాల వరకు అన్నింటినీ వెలికితీస్తాయి. క్వాంటం మెకానిక్స్ భవిష్యత్తులో quantum computing, quantum communication, medicine, material science వంటి రంగాలలో విప్లవాత్మక మార్పులు తీసుకురాగలదు. క్వాంటం ఎంటాగిల్మెంట్ వంటి సూత్రాల ఆధారంగా నీటి నుండి హానికరమైన రసాయనాలను తొలగించడం, అత్యంత సురక్షితమైన సమాచార వ్యవస్థలను సృష్టించడం వంటివి సాధ్యమవుతాయి. రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ క్వాంటం సైన్స్ టెక్నాలజీ సంవత్సరంగా ప్రకటించబడ్డం ఈ రంగం ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. భవిష్యత్తులో ఏఐని తలదన్నే Quantum Technology వస్తుంది. సూపర్ కంప్యూటర్ల కంటే కోట్ల రెట్ల వేగంగా పనిచేస్తాయి. ఎన్క్రిప్టెడ్ డేటాను క్రాక్ చేయడానికి కేవలం ఏడు సెకండ్ల సమయం మాత్రమే తీసుకుంటుంది. క్వాంటం లెవెలే వేరబ్బా అనే పరిస్థితి వస్తుంది. క్వాంటం ఇంజనీరింగ్ అందుబాటులోకి రావడానికి ప్రభుత్వాలు కూడా కసరత్తు చేస్తున్నాయి.
ఇదే సమయంలో Biotechnology మనిషి శరీరాన్ని అద్భుత స్థాయికి తీసుకెళ్తుంది. మానవ శరీరంలో ఉండే జన్యువులను ఎడిటింగ్ చేస్తే వారసత్వ రోగాలను పూర్తిగా చెరిపేయగలమని బయో శాస్త్రవేత్తలు చెబుతున్నారు. త్రీడీ బయోప్రింటింగ్తో గుండె, కిడ్నీ, కాలేయం, మనం కోల్పోయిన అవయవాలు మళ్లీ పుట్టిస్తాం. Synthetic Biology పర్యావరణానికి హాని చేయని ఇంధనం, ప్లాస్టిక్ను సృష్టిస్తుంది. వ్యక్తిగత వైద్యం ప్రతి మనిషి డిఎన్ఏకి సరిపోయే ప్రత్యేకమైన చికిత్సను అందిస్తుంది. కానీ అసలైన అద్భుతం ఈ రెండు శాస్త్రాలు కలిసినప్పుడు జరుగుతుంది. క్వాంటం కంప్యూటర్ల బయోటెక్ రహస్యాలను అణుస్థాయిలో విప్పేస్తాయి. ప్రోటీన్ ఫోల్డింగ్ సమస్యల నుండి కొత్త ఔషధాల సృష్టి వరకు అన్ని పరిష్కారాలు క్షణాల్లో లభిస్తాయి. రోగం రాకముందే గుర్తించి అడ్డుకోవడం సాధ్యమవుతుంది. ఇది కేవలం టెక్నాలజీ కాదు, ఇది మానవ వికాసానికి, విజ్ఞానానికి సరికొత్త అధ్యాయం. క్వాంటం మెకానిక్స్ మనకు అపారమైన శక్తిని ఇస్తుంది. Biotechnology మనకు అజరామరత్వానికి తలుపులు తెరుస్తుంది. ఈ రెండు శాస్త్రాల కలయిక మనిషి చరిత్రలోని అతిపెద్ద అద్భుతం జరుగుతుంది. ఇక రాబోయే రోజుల్లో మంత్రాలు, తంత్రాలు, జంతుబలులు, పూజలు అన్నీ కనుమరుగవుతాయి. ఇక గర్భగుల్లో దేవుడితోనూ పూజారులతో అసలు పనులే ఉండవు. గుళ్ళల్లో నుండి దేవుళ్ళు తట్టాబుట్టా సర్దుకుపోవాల్సిందేనంటున్నారు కొంతమంది శాస్త్రవేత్తలు. ఎందుకంటే భవిష్యత్తులో మనిషి చేయలేనిది, సాధ్యం కానిది లేదని శాస్త్రవేత్తలు నిరూపిస్తున్నారు. అణువులు, పరమాణువులు భాషను అర్థం చేసుకునే స్థాయికి సైన్స్ చేరింది. ఇదిలా ఉంటే మతం, దేవుళ్ల పేరుతో రాజకీయాలు చేసి ప్రజలను కాల్చుకు తినే వ్యవస్థలు ఒక్కొక్కటిగా కనుమరుగవుతాయి. ప్రపంచమంతా హేతువాదులు బయటపడతారు. ఇలాంటి ఎన్నో విచిత్రాలు మనిషి కళ్ళతో చూసే రోజులు ఎంతో దూరంలో లేవంటున్నారు మేధావులు. ప్రస్తుతం అనేక అంతర్జాతీయ సంస్థలు క్వాంటం కంప్యూటర్లను తయారు చేసే క్రమంలో బిజీగా ఉన్నాయి. మొదటిసారి అంతర్జాతీయంగా యుఎస్ఏ ఐబీఎం కంపెనీ వెయ్యి ప్లస్ క్యూబిన్ల క్వాంటం సిస్టమ్ని రూపొందించింది. మన దేశంలో బెంగళూరులో ఐఐఎస్సి సంస్థ Quantum Computing రీసెర్చ్, ఆల్గారిథంలు, క్వాంటం మెటీరియల్స్ పై పరిశోధన చేస్తుంది. ఇస్రో సంస్థ Quantum Communication, శాటిలైట్ ఆధారిత క్వాంటం కీ డిస్ట్రిబ్యూషన్ ప్రయోగాలను నిర్వహిస్తోంది. భారత ప్రభుత్వం కూడా National Mission and Quantum Technologies and Application అనే ప్రాజెక్టు ద్వారా ఎనిమిది వేల కోట్ల పెట్టుబడితో రెండు వేల ఇరవైలో ప్రారంభించింది. ఈ విధంగా U A, China, Europe Union, Japan దేశాలు క్వాంటం టెక్నాలజీపై ఉధృతంగా పరిశోధనలు చేస్తున్నాయి. ఏపీ రాజధాని అమరావతిలో కూడా క్వాంటం వ్యాలీ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. ఇలా క్వాంటం టెక్నాలజీలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సూపర్ కంప్యూటర్ అంటే చాలా శక్తివంతమైన క్లాసికల్ కంప్యూటర్. క్వాంటం కంప్యూటర్ అంటే క్వాంటం ఫిజిక్స్ సూత్రాలను ఉపయోగించి అసాధారణ వేగం సాధించే కొత్త తరం కంప్యూటర్స్ వస్తున్నాయి. రాబోయే రోజులన్నీ ఏఐ కా బాప్ టెక్నాలజీ అంటున్నారు శాస్త్రవేత్తలు.
భవిష్యత్తులో అసాధ్యం అనిపించిన అనేక అద్భుతాలు నేడు మన కళ్ల ముందు వాస్తవాలుగా నిలబడ్డాయి. అయితే రాబోయే దశాబ్దంలో ఈ ప్రపంచాన్ని కుదిపేస్తూ కొత్త అర్థమిస్తూ నిలిచే రెండు మహాశక్తులున్నాయి. ఒకటి క్వాంటం మెకానిక్స్, మరొకటి Biotechnology. ఇవి రెండు కలిసినప్పుడు మనిషి జీవన విధానం, ఆరోగ్యం, ఆర్థిక వ్యవస్థ, శాస్త్రీయ ఆవిష్కరణలు అన్నీ మానవ చరిత్రను ఒక కొత్త మలుపు తిప్పుతాయి. ఇది కేవలం సైన్స్ కాదు, ఇది ఒక సమగ్ర విప్లవం, ఒక మహత్తర మార్పు. మానవ చరిత్ర మల్టీవర్స్ దాటి సృష్టి మూలాలను తాకి నిలబడుతుంది. మన కళ్లకు కనిపించని, మన చేతులకు అందని అణువుల కంటే చిన్నదైన ఒక లోకముంది. అది క్వాంటం లోకం. ఈ లోకంలో పదార్థాలు, కణాలు, తరంగాలు అన్నీ మనం ఊహించని రీతిలో ప్రవర్తిస్తాయి. న్యూమన్, హైజెన్బర్గ్, ఫ్రోడింగర్ లాంటి శాస్త్రవేత్తలు ఈ లోకాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఒక కణం ఒకేసారి రెండు చోట్ల ఉండగలదని, ఒక నిర్ణయం తీసుకునే వరకు కణం తన భవిష్యత్తును తానే నిర్ణయించుకోదని, కాంతి కణము అవుతుందని, తరంగము అవుతుందని వారు కనుగొన్నారు. ఇది మొదట మాయాజాలంలా అనిపించింది. కానీ అదే సిద్ధాంతం ఇప్పుడు మన కంప్యూటర్లను, కమ్యూనికేషన్ వ్యవస్థలను, భద్రతా రంగాన్ని పూర్తిగా మార్చేస్తోంది. కంప్యూటర్లు, సూపర్ కంప్యూటర్లను దాటి క్వాంటం కంప్యూటర్ల వరకు వచ్చాం. భవిష్యత్తులో ఎం థియరీ కూడా అనేక రంగాల్లో అనూహ్య మార్పులు తీసుకొస్తోంది. ఒక్కసారి ఊహించుకోండి, ఇప్పుడు మనం వాడుతున్న కంప్యూటర్లు ఒకేసారి కోట్ల పనులు చేయలేవు. కానీ క్వాంటం కంప్యూటర్లు ఒకేసారి లక్షల కొద్దీ పరిష్కారాలను వెతుకుతాయి. మానవ మేధస్సు వందల ఏళ్లకు సరిపడే లెక్కలు ఒక్క క్షణంలోనే పూర్తి చేస్తాయి. ఔషధాల పరిశోధన, వాతావరణ అంచనాలు, అంతరిక్ష రహస్యాలు ఇవన్నీ మామూలు సమస్యలు కాకుండా క్షణాల్లో పరిష్కారమయ్యే పజిల్లుగా మారిపోతాయి. అలాగే క్వాంటం క్రిప్టోగ్రఫీ కూడా భవిష్యత్తులో రహస్య సమాచారాన్ని రక్షించేది ఇదే. ఎవరు మధ్యలో జోక్యం చేసుకున్నా ఆ సమాచారమే మారిపోతుంది. అంటే జాతీయ భద్రత, బ్యాంకింగ్, రక్షణ రంగాలు ఇవన్నీ ఒక అపారమైన కవచం పొందబోతున్నాయి. ఇది కేవలం శాస్త్రానికి చెందిన ఆవిష్కరణ కాదు, ఇది మన అవకాశాల గడియారం. ఇది మనిషికి కొత్త శక్తి ఇవ్వబోతున్న శాస్త్రీయ విప్లవం. జానపద కథల్లో మాయలన్నీ ఇప్పుడు మనిషి నిజంగా చేస్తాడు. పురాణ కథల్లో దేవుళ్ళు చేసిన అద్భుతాలన్నీ సైన్స్ చేసి చూపిస్తుంది.
ఒకప్పుడు వినోదం కోసం నాటకాలు, హరికథలు, బుర్రకథలు చూడ్డానికి రంగస్థలాలకు వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత సినిమాలు ఆ స్థానాన్ని భర్తీ చేశాయి. జనాలు నాటకాలు, హరికథలు చూడడం మానేశారు. జనాలంతా సినిమా థియేటర్ల ముందు క్యూలు కట్టారు. ఆ తర్వాత టీవీలు వచ్చాక జనానికి వినోదం ఇంట్లోకి వచ్చింది. సినిమాలకు జనాలు రావడం కొంచెం తగ్గింది. హోమ్ థియేటర్స్ వచ్చాక సినిమా థియేటర్లకు మరింత తగ్గారు. ఓటీటీ వేదికలు వచ్చాక జనాలకు లెక్కలేనంత వినోదం ఇంట్లోకి వచ్చింది. కాలం మారుతున్న కొద్దీ మన జీవితాల్లో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి.
అదేవిధంగా జనాల రోగాలు తగ్గించడానికి వైద్యులు లేని కాలంలో దేవుళ్ల మీద ఆధారపడ్డారు వైద్యులు. వచ్చిన తర్వాత దేవుళ్లపై ఎంత నమ్మకం ఉన్నా వైద్యం తప్పనిసరని మనిషి తెలుసుకున్నాడు. కానీ దీర్ఘకాల వ్యాధులకు దేవుడి లీల మీదే ఆధారపడ్డాడు. రాబోయే రోజుల్లో కష్టాలకి దేవుళ్లపై ఆధారపడే వాళ్ళు తగ్గిపోతారు. ఇక దేవుళ్ళు గుళ్ళొదిలి వాళ్ళ లోకానికి వెళ్ళిపోతారు. మనిషే దేవుడయ్యే కాలం దగ్గరలోకి వచ్చింది.
మనిషి శరీరం అనేక రహస్యాల నిధి. ప్రతి క్షణం, ప్రతి జన్యువు, ప్రతి ప్రోటీన్ మన జీవితం ఎలా నడవాలో ఒక పుస్తకంలా రాసి ఉంచింది. ఆ పుస్తకాన్ని చదివే శక్తినిచ్చింది Biotechnology. ఒకప్పుడు వ్యాధులు దైవ శాపమని అనుకున్నారు. పూర్వజన్మల కర్మల ఫలితమని మత సిద్ధాంతాలు ప్రతిపాదించాయి. ఇక ఆ రోజులకు స్వస్తి పలికే రోజులు రాబోతున్నాయి. నేడు మన శాస్త్రవేత్తలు ఆ వ్యాధుల మూలాలను జీన్లలో, డిఎన్ఏలో కనుగొంటున్నారు. శరీరం లోపల ఏ మార్పు జరిగితే ఏ వ్యాధి వస్తుందో అంచనా వేసే శక్తి మనకు వచ్చింది. CRISPR కేస్ నైన్ లాంటి Gene Editing పద్ధతులు మనకు ఒక అద్భుతమైన ఆయుధాలనిచ్చాయి. ఒక బగ్ ఉన్న సాఫ్ట్వేర్ లైన్ని సరిచేసినట్టే మన డిఎన్ఏలోని తప్పులను సవరించగల శక్తి మనకు వచ్చింది. భవిష్యత్తులో మానవాళికి పుట్టుకతో వచ్చే వ్యాధులు అంతరించిపోవచ్చు. క్యాన్సర్, హృద్రోగం, డయాబెటీస్ లాంటి మహమ్మారులకు సమాధానాలు వైద్య రంగంలో దొరుకుతాయి. అంతేకాదు, జీవితంలో ఆ రోగాలు పూర్తిగా నిర్మూలన జరుగుతుంది. కళ్ళు లేని వాళ్ళు చూసే రోజులు వస్తాయి. చెవిటి వాళ్ళు సంగీతాన్ని విని ఆనందించే రోజులు వస్తాయి. Biotechnology మరో అద్భుతం రీజనరేటివ్ మెడిసిన్, అంటే కొత్త కణాలను పెంచి పాత అవయవాలను మార్చడం. ఊహించండి, హృదయం బలహీనపడితే కొత్త కణాలు పెంచి అదే హృదయాన్ని పునరుద్ధరించడం. కాలేయం పాడైతే బయోల్యాబ్స్లో పెంచిన కొత్త కాలేయం శరీరంలో అమర్చడం. ఇది ఇక కల కాదు, ఇది పరిశోధనలో నడుస్తున్న వాస్తవం. అలాగే Synthetic Biology, ప్రకృతిని మించిపోయే జీవులను తయారు చేసే శక్తి ఇది. కొత్త ఔషధాలు తయారు చేసే బ్యాక్టీరియా, కాలుష్యాన్ని తినేసే సూక్ష్మ జీవులు, శక్తిని ఉత్పత్తి చేసే సింథటిక్ కణాలు, ఇవన్నీ రేపటి ప్రపంచాన్ని పూర్తిగా మార్చేయబోతున్నాయి. ఊహకందని మార్పులతో మనిషి విశ్వంలో ఉన్నత ఆసనం వేసి కూర్చుంటాడు. ఆహారం రంగంలోనూ విప్లవం వస్తోంది. ల్యాబ్స్లో తయారయ్యే మాంసం, కృత్రిమ పాల ఉత్పత్తులు ఇవి ఆకలి సమస్యను తగ్గించడమే కాక పర్యావరణానికి కూడా రక్షణ కలిగిస్తాయి. ఇక అడవులు నరికేసే అవసరం ఉండదు. పశువులను మిలియన్లలో పెంచడం అవసరం ఉండదు. శాస్త్రం మన ఆహారాన్ని పచ్చగా, స్వచ్ఛంగా, సుస్థిరంగా మార్చబోతుంది. ఇంతకంటే గొప్ప విషయం ఏంటంటే Biotechnology మనిషిని కేవలం వ్యాధుల నుండి కాపాడటం మాత్రమే కాదు, అతనికి కొత్త శక్తినివ్వబోతుంది. మెదడు పనితీరును పెంచడం, మజిల్స్ బలాన్ని పెంచడం, వయసును ఆలస్యం చేయటం, ఇవన్నీ రేపటి వాస్తవాలు. మనిషి మరణాన్ని జయిస్తాడని శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు.
క్వాంటం మెకానిక్స్, Biotechnology వీటిలో ఒక్కొక్కటి మనిషి భవిష్యత్తును మార్చగల శక్తులుగా మారతాయి. అయితే ఇవి రెండూ కలిస్తే అది ఒక అణు సంయోగం అవుతుంది. విశ్వానికి కొత్త శక్తి పుట్టినట్టు మనిషి నాగరికతకు కొత్త రూపం వస్తుంది. క్వాంటం కంప్యూటర్లు లెక్కల వేగంతో ఔషధ పరిశోధనను ముందుకు తీసుకెళతాయి. ఒక కొత్త మందు తయారు కావడానికి ఇప్పటివరకు పది ఇరవై సంవత్సరాలు పట్టేది. కానీ రేపు క్వాంటం శక్తితో కేవలం కొన్ని రోజుల్లోనే శరీరానికి సరిపోయే సమర్థవంతమైన మందు రూపకల్పన చేయొచ్చు. అంటే రోగమనే ఏ మహమ్మారి వచ్చినా ప్రపంచం తక్షణమే మందు తయారు చేసుకోగలదు. Biotechnology మనకు Gene Editing పరికరాలను ఇస్తుంది. కానీ ఆ ఎడిటింగ్ని సరిగ్గా ఏ స్థలంలో చేయాలి, దాని ప్రభావం ఏమిటని అంచనా వేయడానికి క్వాంటం సిమ్యులేషన్లు సహాయపడతాయి. అంటే మనిషి తన డిఎన్ఏని అర్థం చేసుకోవడమే కాక దానిని సరిగ్గా మార్చుకోవడానికి ఒక ఖచ్చితమైన పటం దొరుకుతుంది. వయసు అనేది యుగాల నుంచి మనిషిని వేధించిన ప్రశ్న. వృద్ధాప్యం ఆగిపోతే ఎలా ఉంటుంది? ఆ అద్భుతాన్ని Biotechnology చేసి చూపిస్తుంది. కొత్త కణాలను పెంచుతుంది. కానీ వాటి ప్రవర్తనను, వృద్ధాప్యం వెనుక ఉన్న మాలిక్యూల్ మార్పులను అర్థం చేసుకోవడానికి క్వాంటం లెక్కలు అవసరమవుతాయి. వయసు పెరగడం ఒక సహజ ప్రక్రియ. దాన్ని నియంత్రించగల సాంకేతికత వస్తుంది. అది ఈ రెండు శాస్త్రాల కలయిక వల్లనే జరుగుతుంది. మరో అద్భుతం వ్యక్తిగత వైద్యం. ప్రతి మనిషి డిఎన్ఏ వేరు. ఒకరికి పనిచేసే మందు మరొకరికి ఉపయోగపడకపోవచ్చు. కానీ క్వాంటం బయోటెక్ కలయిక వలన ఒక్కో మనిషి శరీరానికి సరిపోయే వ్యక్తిగత ఔషధం తయారు చేయడం సాధ్యమవుతుంది. ఇక నుంచి హాస్పిటల్లో సామాన్య మందు అనే పదమే ఉండకపోవచ్చు. ప్రతి రోగికి ప్రత్యేక మందు. అంతరిక్ష పరిశోధనలోనూ ఇవి అద్భుతాలు చేస్తాయి. భవిష్యత్తులో మనిషి అంగారక గ్రహానికి వెళ్లాలనుకుంటే అక్కడ పరిస్థితులకు సరిపోయేలా మన జన్యువులను మార్చుకోవాలి. ఇది Biotechnology పని. కానీ ఆ మార్పుల ఫలితాలను సరిగ్గా అంచనా వేసేది Quantum Computing. అంటే భవిష్యత్తులో మనిషి భూమివాసి మాత్రమే కాదు, గెలాక్సీల వాసిగా మారొచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమిపైన ఆహారం, శక్తి సమస్యలకు పరిష్కారం ఇదే. క్వాంటం సిమ్యులేషన్లు కొత్త రకాల శక్తి ఉత్పత్తి చేసే మాలిక్యూల్స్ ని రూపకల్పన చేస్తాయి. బయోటెక్ ఆ మాలిక్యూల్స్ ని జీవుల్లో అమలు చేస్తుంది. అంటే మొక్కలు కేవలం ఆహారం ఇవ్వడం మాత్రమే కాదు, విద్యుత్ ఉత్పత్తి చేసేలా మార్చబడతాయి. ఇది కేవలం సైన్స్ కాదు, ఇది ఒక కొత్త నాగరికత పుట్టుక, ఒక అద్భుతమైన భవిష్యత్తు.
క్వాంటమ్ మెకానిక్స్, Biotechnology ఇవి మానవ చరిత్రకు కొత్త తలుపులు తెరిచాయి.
ఆ తలుపుల వెనక ఒక అపారమైన భవిష్యత్తు ఉంది. కలలతో నిండిన భవిష్యత్తు, అద్భుతాలతో నిండిన భవిష్యత్తు. మనిషి చరిత్రలో రేపటి రోజులు ఊహకు అందని వైభవాన్ని చూస్తాయి. ఇవి కేవలం శాస్త్రం గెలిచిన రోజులు కాదు, ఇవి మనిషి తన స్వరూపాన్ని మళ్లీ నిర్వచించిన రోజులవుతాయి. ఈ ప్రయాణం మొదలైంది. ఇప్పుడు మనందరం కలిసి ఆ వెలుగు వైపు అడుగులు వేయాలి. అద్భుతాలను జీవితాల్లోకి స్వాగతించాల్సి ఉంటుంది. కళ్ల ముందు కనిపిస్తున్న శాస్త్ర విజ్ఞాన అద్భుతాలను కాదనలేని వాస్తవికతకు మనిషి గులామవుతాడు. దేవుడైనా మనిషి సాధనకు సలాం కొడతాడు. ఇన్నాళ్ళు మానవాళి దేవతలకు మొక్కితే ప్రపంచ శక్తులన్నీ సైన్స్కు లొంగిపోయే రోజులొస్తాయి. ఇవన్నీ మనం రోజు చూసే వాటికంటే భిన్నంగా ఉంటాయి. ఆ అద్భుతాలను ఇప్పుడు చూద్దాం.
క్వాంటం మెకానిక్స్ అనేది అణువులు, పరమాణువులు, అంతకంటే చిన్న కణాల వంటి అతి సూక్ష్మమైన స్థాయిలో పదార్థం శక్తి ప్రవర్తనను అధ్యయనం చేసే భౌతిక శాస్త్ర విభాగం. ఈ సూత్రాలు ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు, ఇతర నిగూఢ కణాల వింత ప్రవర్తనను వివరిస్తాయి. ఇవి రోజువారీ స్థాయిలో మనం చూసే వాటికి భిన్నంగా ఉంటాయి. క్వాంటం మెకానిక్స్ అణువులు, ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు వంటి వాటిని అధ్యయనం చేస్తుంది. ఇక్కడ క్లాసికల్ ఫిజిక్స్ నియమాలు పనిచేయవు. ఈ స్థాయిలో అణువులు వింతగా ప్రవర్తిస్తాయి. కణాలు కణంలా కాకుండా తరంగంలా కూడా ప్రవర్తించగలవు. వీటిని వేవ్ పార్టికల్స్ డ్యుయాలిటీగా శాస్త్రవేత్తలు వ్యవహరిస్తారు. క్వాంటం మెకానిక్స్ సూత్రాలను ఉపయోగించి Quantum Computing వంటి కొత్త టెక్నాలజీలను అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ క్లాసికల్ బిట్స్ సున్నా లేదా ఒకటి కాకుండా సున్నా మరియు ఒకటి రెండింటినీ ఒకేసారి సూచించే క్వాంటం బిట్లను ఉపయోగిస్తారు. క్వాంటం మెకానిక్స్ అణువులు ఎలా నిర్మితమవుతాయో, అవి ఎలా ప్రవర్తిస్తాయో అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. ఇది కాంతి శక్తితో తాకినప్పుడు పదార్థాలు ఎలక్ట్రాన్లను ఎలా విడుదల చేస్తాయో వివరించింది. ఈ శతాబ్దంలో విప్లవాత్మక మార్పులు తెచ్చే రంగాలు. భవిష్యత్తులో ఈ రెండింటి కలయిక మానవ నాగరికతను ఊహించలేనంత స్థాయికి తీసుకెళ్తుంది. క్వాంటం మెకానిక్స్ ద్వారా రాబోయే అద్భుతాలు క్వాంటం కంప్యూటర్లు సాధారణ కంప్యూటర్లు లక్షల ఏళ్లలో చేయలేని లెక్కలను కొన్ని సెకన్లలో చేస్తాయి. కొత్త ఔషధాల రూపకల్పన, వాతావరణ మార్పుల ముందస్తు అంచనా, సైబర్ సెక్యూరిటీ ఇవన్నీ విప్లవాత్మకంగా మారుతాయి. Quantum Communication ద్వారా దాదాపు హ్యాక్ చేయలేని సెక్యూర్ కమ్యూనికేషన్, బ్యాంకింగ్, రక్షణ రంగ వ్యవస్థలు, డిప్లొమసీ భద్రత అత్యున్నత స్థాయికి చేరుతాయి. క్వాంటం సెన్సార్లనేవి భూమి అడుగున నీటి వనరులు, ఖనిజాలను గుర్తిస్తాయి. అంతరిక్ష నావిగేషన్ మరింత ఖచ్చితంగా జరగడం, మానవ మెదడులోని సంక్లిష్టమైన న్యూరాన్ సిగ్నల్స్ ను సూటిగా కొలవడం, సూపర్ కండక్టర్లు, జీరో రెసిస్టెంట్ మెటీరియల్స్ సామాన్య వినియోగంలోకి వస్తే విద్యుత్ లోసెస్ దాదాపు పూర్తిగా తొలగిపోతాయి. చివరకు ఎనర్జీ స్టోరేజీలో కూడా కొత్త విప్లవం రానుంది.
Synthetic Biology అనేది జీవశాస్త్రం, ఇంజనీరింగ్, కంప్యూటింగ్ సైన్స్ల మిళితం. దీని ప్రధాన ఉద్దేశం కొత్త రకాల కృత్రిమ జీవులు లేదా జీవ వ్యవస్థలు సృష్టించడం లేదా ఇప్పటికే ఉన్న జీవులను మార్చి మనకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దడం. ఈ జీన్ల రూపకల్పనతో కొత్త డిఎన్ఏ సీక్వెన్స్లను డిజైన్ చేసి జీవులలో ప్రవేశపెట్టడం. సృష్టిలో సహజంగా లేని కొత్త సూక్ష్మజీవులను సృష్టిస్తారు. ఉదాహరణకు ప్రత్యేక ఔషధాలు తయారు చేసే బ్యాక్టీరియాలను ఆవిష్కరించడం. బయోఫ్యూయల్స్ తయారీ అంటే పెట్రోల్, డీజిల్కు బదులుగా పర్యావరణహితమైన ఇంధనాలను తయారు చేయగల జీవులను సృష్టించడం. మెడిసిన్ రంగంలో క్యాన్సర్ లేదా అరుదైన వ్యాధుల చికిత్స కోసం ప్రత్యేక కణాలను డిజైన్ చేయడం. వ్యవసాయ రంగంలో పంటలను రోగాల నుండి రక్షించే కొత్త జీవ నిర్మాణ పద్ధతులు, ఔషధ పరిశ్రమలో తక్కువ ఖర్చుతో కొత్త యాంటీబయాటిక్స్ తయారు చేయడం, పర్యావరణం కోసం ప్లాస్టిక్ను కరిగించే సూక్ష్మజీవులు సృష్టిస్తారు. ఆహార రంగంలో కృత్రిమ మాంసం తయారు చేస్తారు. దీన్నే ల్యాబ్ గ్రోన్ మీట్. ఇది ఇప్పటికే మార్కెట్లోకి వచ్చింది. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ ద్వారా నేరుగా ఆలోచనలతో యంత్రాలను నియంత్రించడం. పక్షవాతం లేదా దృష్టి సమస్యలతో బాధపడే వారికి నూతన ఆశ. ఈ రెండు రంగాల కలయిక క్వాంటం కంప్యూటర్లు బయోటెక్ పరిశోధన వేగాన్ని అణుస్థాయిలో పెంచుతాయి. ఔషధ రూపకల్పన, ప్రోటీన్ ఫోల్డింగ్ సమస్యలు క్షణాల్లో పరిష్కారమవుతాయి. మానవ శరీరాన్ని అణుస్థాయిలో అర్థం చేసుకోవడం వల్ల అంటే వ్యాధి రాకముందే రోగాన్ని అడ్డుకోవడం సాధ్యమవుతుంది.
Quantum Computing వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. దీని ద్వారా పెద్ద మొత్తంలో సంక్లిష్టమైన డేటా సమర్థవంతంగా విశ్లేషిస్తుంది. ఇది వాతావరణ నమూనాలతో నేల ఆరోగ్యం, తెగుళ్ళు, నీటి అవసరాలు, మార్కెట్ డిమాండ్ వంటి అంశాలను క్షణాల్లో అంచనా వేయడానికి సహాయపడుతుంది. దీంతో నిర్ణయాలు ఖచ్చితంగా సమయానికి తీసుకోగలుగుతారు. అందువల్ల పంట తీరు మెరుగుపడడం, వ్యయాలను తగ్గించడం, నష్టాలు తగ్గుతాయి. ఇలా వ్యవసాయ రంగంలో సమూలమైన మార్పులు రాబోతున్నాయి. మానవ ప్రపంచం ఒక దశాబ్ద కాలంలో మనిషి ఊహించని అద్భుతాలను చూస్తుంది. ఇక జరగబోయే రోజుల్లో పట్నం నుండి పల్లె వరకు క్వాంటమ్ టెక్నాలజీతో రూపురేఖలు మారిపోతాయి.
ఆంధ్రప్రదేశ్ వంటి వ్యవసాయ ఆధారిత ప్రాంతాల్లో Quantum Computing ఆధారిత వ్యవసాయ సాంకేతికతలతో పంటల వాతావరణ అనుకూలత, నేలలో తేమ స్థాయి, పోషకాలు, తెగుళ్ల హెచ్చరికలు, రవాణా మార్గాల నిర్వహణ, మార్కెట్ ధరల అంచనాలు తదితర విభిన్న అంశాలను సమగ్రంగా విశ్లేషించి బయో వ్యవస్థను మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. ఖచ్చితమైన నీటిపారుదల, ఎరువుల పంపిణీ వంటి వనరు వినియోగ నియంత్రణ, తెగుళ్లు, వైరస్, కరువు ప్రభావాలను ముందస్తుగా గుర్తించి పంటలను రక్షించడం, సస్య రక్షణ సరైన సమయాల్లో సరైన మోతాదులో ఇవ్వడం.
వాతావరణ నమూనాల ఆధారంగా పంటల రకం, సేద్య కాలాన్ని నిర్ణయించడం, మార్కెట్ డేటా ఆధారంగా ధరల అంచనా వేసి రైతులకు మేలు చేకూర్చడం, పంట బీమా, రుణాల రూపకల్పనలో ఖచ్చిత ఆధారాలు ఇవ్వటం సులువవుతుంది. ఈ విధంగా Quantum Computing, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఉపగ్రహ డేటా, యంత్ర సహాయం లాంటి సాంకేతికతలను కలిపి వ్యవసాయంలో సుదీర్ఘ స్థాయిలో పంటల దిగుబడిని పెంచుతారు, ఖర్చులు తగ్గిస్తారు, పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుంది. అంటే Quantum Computing వ్యవసాయ రంగానికి మరింత సమర్థవంతమైన మార్గాలను అందిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మనిషి చరిత్రలో ఇప్పటి వరకు ఎన్నో యుగాలు వచ్చాయి. ప్రతి యుగంలో మానవ జీవితం కొత్తగా రూపుదిద్దుకుంది. కానీ ఇప్పుడు మన ముందున్నది మరింత గొప్ప యుగం. దాని పేరే క్వాంటం బయో ఎరా. ఇది కేవలం శాస్త్రాల సంగమం కాదు. ఇది మనిషి కలలతో, జ్ఞానంతో, ప్రకృతితో కలిసి రూపొందబోయే కొత్త నాగరికతకు శ్రీకారం. ఇక భవిష్యత్తులో మనిషిని పీడించే వ్యాధులు ఉండవు. మనిషి శాస్త్రం రోగాలకు ముగింపు పలుకుతాడు. ఆయుష్కు కొత్త అర్థం ధ్వనిస్తుంది. క్వాంటం థియరీతో శక్తికి కొత్త రూపం అవతరిస్తుంది. అంతరిక్షానికి కొత్త దారి దొరుకుతుంది. ఇవన్నీ ఒకే యుగానికి సంకేతాలు. అదే క్వాంటం బయో ఎరా. మనిషి వాడుకున్న రీతిలో ఫలితాలుంటాయి. మానవ మేధస్సు విశ్వాన్ని దాటగలడు. అణువులు, పరమాణువులను, అంతరంగాలను చదవగలడు. మనిషి ఆలోచనను ముందే పసిగట్టగలడు. ప్రకృతి నడకను ముందే కనిపెట్టగలడు. కానీ తనని తాను నియంత్రించుకోలేకపోతే భవిష్యత్తు ఎంత అందంగా ఉంటుందో అంతే ప్రమాదం కూడా పొంచి ఉంది. ఈ సత్యాన్ని ఇటు శాస్త్రవేత్తలు, అటు ప్రభుత్వాలు, ప్రజలు మర్చిపోకూడదని తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు స్పష్టంగా చెబుతున్నారు.
క్వాంటమ్ మెకానిక్స్ మానవ జ్ఞానానికి అపార శక్తినేస్తుంది. Biotechnology మానవ శరీరాన్ని మరింత సంపూర్ణం చేస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడు భవిష్యత్తు అజరామరంగా నిలబడుతుంది. పర్యావరణ సమతుల్యత, అపరిమిత శక్తి, సైబర్ భద్రత, కొత్త నాగరికతల ఆరంభం అనివార్యమవుతుంది. ప్రపంచ రూపురేఖలు మారిపోతాయి. క్వాంటమ్ బయోటెక్ ఎరా సమస్త మానవాళి జీవితాలను సమూలంగా మార్చేస్తుంది. దీని మూలంగా మనిషి మరణాన్ని జయిస్తాడు. సాంకేతిక అభివృద్ధి, జీవశాస్త్రంలో అభివృద్ధి రెండింటినీ కలిపి శాస్త్రం ఒక వినూత్న మార్గానికి బాటలు వేస్తుంది. దీంతో మనిషి దేవుడి పాత్రను పోషిస్తాడు. కాకపోతే శాస్త్రవేత్తలు సృష్టించిన కృత్రిమ జీవులు నియంత్రణలో లేకపోతే పర్యావరణానికి ప్రమాదం. జీన్స్ మార్పిడి వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో తెలియదు. అయితే మనిషి దేవుడి పాత్ర పోషించడం సరైందేనా అనే నైతిక ప్రశ్నలు ఇక్కడ తలెత్తుతాయి. ఇక్కడ శాస్త్ర అభివృద్ధే తప్ప మనిషిగా తనను తాను కోల్పోతూ అన్నింటినీ జయిస్తాడని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. మానవాళికి శాస్త్ర విజ్ఞానం పెరిగినంత మాత్రాన నైతికతను విడిచి మనిషి ఎంతో కాలం మనలేడు అని ఆధ్యాత్మికవేత్తలు భావిస్తున్నారు. మరి భవిష్యత్తు ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే. వచ్చే వారం మరో అంశంతో మిస్టరీస్ హిస్టరీస్లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Raj News.